నిలిపి కుదురైన దస్తూరి నేర్చుకొమ్ము, వ్రాయవలెను ముత్యాల సరాల రీతి, సరాల రీతి. చదువవారలు విసిగి వేసారునటుల గొలుసు వ్రాతలు, గొలుసు వ్రాతలు రాయకు తెలుగు బిడ్డ. నిలిపి కుదురైన దస్తూరి నేర్చుకొమ్ము, వ్రాయవలెను ముత్యాల సరాల రీతి. చదువవారలు విసిగి వేసారు నటుల గొలుసు రాతలు రాయకు తెలుగు బిడ్డ. మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి.
నమస్తే సార్, నా పేరు సుమిత్ర అండి. నేను మాది నాగులపల్లిలో ప్రైమరీ స్కూల్లో ప్రసాద్ సార్ దగ్గర 3వ తరగతి చదివానండి. నాది అప్పట్లోనే సార్ రైటింగ్ గురించి చాలా బాగా చెప్పేవారండి. కానీ అది లెఫ్ట్ హ్యాండ్ వల్ల నేను అంత ప్రాపర్గా నేర్చుకోలేకపోయాను. తర్వాత సార్ వాళ్ళ హెల్ప్తో, నిజంగా వీళ్ళందరి గైడెన్స్తో నేను ఎస్జిటిగా కాకినాడలో పనిచేస్తున్నానండి ప్రజెంటు. తర్వాత మా అబ్బాయిని కూడా సార్ దగ్గర నేర్పించాలి, తన కోచింగ్తో తను ఇంప్రూవ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో నేను సార్ని కాంటాక్ట్ చేయగా వెంటనే సార్ యాక్సెప్ట్ చేసి మా బాబుకి నేర్పించారండి రైటింగ్. యాక్చువల్గా సార్ దగ్గరికి వచ్చే ముందు తన రైటింగ్ నార్మల్గానే ఉండేదండి. కానీ ప్రజెంట్ చాలా బాగా చేంజ్ అయింది. నేనే చాలా బాగా ఫీల్ అయ్యానండి, హ్యాపీగా అనిపించింది ఒక్కసారి చూడగానే. చాలా thank you, thanks అండి.
గుడ్ మార్నింగ్, నా పేరు నిఖిల్. నేను 9th class చదువుతున్నాను ఆదిత్య స్కూల్లో. నా హ్యాండ్ రైటింగ్ ఫస్ట్లో బాగుండేది కాదు. సార్ దగ్గరికి వచ్చాక నా హ్యాండ్ రైటింగ్ బాగుంది. మెయిన్గా సార్ దగ్గరికి రావడం వల్ల హ్యాండ్ రైటింగ్తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, పేషెన్స్ అన్నీ పెరిగాయి. అంతే సార్.
Keep in the right.
ముందర రైటింగ్ తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక్ శ్రీరాజ్. నేను 5వ తరగతి చదువుతున్నాను ఆదిత్య స్కూల్లో. నేను ప్రసాద్ సార్ మాస్టర్ గారి దగ్గర హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడానికి జరిగింది. ముందు నా హ్యాండ్ రైటింగ్ బాగుండేది, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్ అయ్యింది. మా తరపు సార్ గారికి నేర్పించినందుకు మా తరపున సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రైటింగ్.
చెప్పండి. హలో అందరికీ, నా పేరు రోషిని అండ్ నేను వైజాగ్ నుంచి వచ్చాను హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడానికి నారాయణ స్కూల్. ముందు నా హ్యాండ్ రైటింగ్ బాగానే ఉండేది, బట్ మా ఈ హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నాక మా స్కూల్లో టీచర్స్ అయితే నా చేత సర్టిఫికేట్స్ రాయిపిస్తున్నారు నా హ్యాండ్ రైటింగ్ వల్ల. ముందు హ్యాండ్ రైటింగ్ కన్నా ఈ హ్యాండ్ రైటింగ్ అయితే చాలా బాగుందని మా పేరెంట్స్ కూడా చాలా మెచ్చుకున్నారు. మెయిన్గా మా తాతగారు బాగా మెచ్చుకున్నారు హ్యాండ్ రైటింగ్.
Nikhil.
Good morning one and all. నా పేరు శ్రీవాత్సవ. నేను 9th class చదువుతున్నాను ఆదిత్య స్కూల్లోని. సార్ దగ్గరకు వచ్చే ముందు నా హ్యాండ్ రైటింగ్ అసలు బాగుండేది కాదు. ఎక్కువగా స్పెల్లింగ్ మిస్టేక్స్ అయ్యి వచ్చాయి. ఇప్పుడు సార్ దగ్గరకు వచ్చాక నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది. అలాగే నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా పెరిగింది. ఇది నా ముందు సార్ దగ్గరకు వచ్చే ముందు నా హ్యాండ్ రైటింగ్ ఎలా ఉండేది, ఇప్పుడు సార్ దగ్గరకు వచ్చాక నా హ్యాండ్ రైటింగ్ ఎలా అయింది. మాకు ఈ హ్యాండ్ రైటింగ్ నేర్పిన సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good morning everyone. My name is Kaushik. I am from grade 6. I came from Hyderabad to learn the handwriting. My handwriting.
Before starting, what is your
Starting, I used to write like this. Now, it's better.
Thank you for Prasad sir.
నా పేరు గీతా శుభశ్రీ. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు Swami English medium high school. నేను ఇక్కడికి రాకముందు నా రైటింగ్ బాగుండేది కాదు. ఇక్కడికి వచ్చాక ఈ సార్ వల్ల రైటింగ్ చాలా ఇంప్రూవ్ అయింది. ఇది నా పాత రైటింగ్.
అల్లరి.
My name is Sai Charan. I am from fifth grade. I am studying in Orchids International School. First, my handwriting was not good. Now my handwriting was now it's good.
ఇటు.
Thank you.
Good morning to everyone. My name is Prasanna of 7th class, Aditya School. I'm studying in Aditya School, Pithapuram. Prasad sir దగ్గర వచ్చిన తర్వాత నా హ్యాండ్ రైటింగ్ ముందు బాగుండేది కాదు. తర్వాత సార్ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా చేంజ్ వచ్చింది.
చూపించదు.
ఫస్ట్ నా హ్యాండ్ రైటింగ్ ఇలా ఉండేది. తర్వాత నా హ్యాండ్ రైటింగ్.
నా పేరు కార్తిక్. నేను లక్ష్య స్కూల్లో 9th class చదువుతున్నాను. నేను సార్ దగ్గరికి రాకముందు నా హ్యాండ్ రైటింగ్ అసలు బాగుండేది కాదు. సార్ దగ్గరికి వచ్చాక నా హ్యాండ్ రైటింగ్ ఇలా అయింది. నాకు హ్యాండ్ రైటింగే కాకుండా పేషెన్సీ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అయ్యాయి.
వీడు మంచి ఫోటోగ్రాఫర్ అండి.
My name is P. Nikhil. I am studying 9th class. My brother name is Akhil. Before I will not was better.
నువ్వు చెప్పరా, తెలుగు చెప్పు, నువ్వు గట్టిగా చెప్పు.
నా పేరు అఖిల్. I'm study. నేను చదువుతున్న తరగతి 9వ తరగతి. మా స్కూల్ పేరు లిటిల్ సోల్జర్స్. మా తమ్ముడు నా రైటింగ్ ముందు బాగుండేది కాదు, ఇప్పుడు ప్రసాద్ సార్ దగ్గరికి రావడం వల్ల బాగుంది. అప్పుడు రైటింగ్, ఇప్పుడు రైటింగ్ ప్రసాద్ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత రైటింగ్.
నా పేరు అల్లబోయిన సత్యనారాయణ. నేను అసిస్టెంట్ ఇంజనీర్గా చేసి రిటైర్ అయ్యాను. నాకు ప్రసాద్ మాస్టారు 55 ఏళ్ళుగా పరిచయం, అంటే ఇంచుమించులో జీవితకాలం అనమాట. ఆయన చిన్నాడే మంచి విద్యార్థి. తర్వాత అప్పట్లోనే చిన్న చిన్న కవిత్వాలు అవి రాయడం మొదలుపెట్టేవాడు. అప్పటి నుంచే ఏంటి ఈయన ఇలాగా అని అనుకునేవాడిని. నా ఆటోగ్రాఫ్లో కూడా ఈయన ఒక చిన్న కొటేషన్ రాశాడు, తరలిపోయే కాలంలో దొర్లిపోయే మేఘంలో మరొక మన స్నేహాన్ని అని నేను 10th class pass అయినప్పుడు నా ఆటోగ్రాఫ్లో రాశాడు. ఈయన స్వతహాగానే మృదు స్వభావి, అసలు ఎవరు ఏమన్నా పెద్ద పట్టించుకోడు. అలాంటిది ఇన్ని స్కిల్స్ నేర్చుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి అయి రాష్ట్ర స్థాయి, ఆ తర్వాత దేశ స్థాయిలో కూడా ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకుని ఎంతోమందికి ప్రేరణగా మారి విద్యార్థుల్ని ఇలా ఉచితంగానే ఇవన్నీ నేర్పుతూ తీర్చిదిద్ది ఇలాగా మంచి సమాజం ఏర్పడడానికి కృషి చేస్తున్న ఈయన ప్రసాద్ మాస్టారు నాకు స్నేహితుడైనా కానీ గురుతుల్యుడిగా భావిస్తున్నాను నేను. చాలా గొప్పవాడు. మనం అందరం కూడా ఆ బాటను అనుసరించడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మధుసూదన్ రావు. నేను జల్లూరు యూపీ స్కూల్లో పనిచేస్తున్నాను, పిఠాపురం మండలం. ప్రసాద్ గారు రైటింగ్ నేర్పడం మా చిన్నప్పటి నుంచి చూసాం. అయితే ఈయన రైటింగ్ స్కిల్స్లో చాలా వరల్డ్ ఫేమస్ అయిపోయింది. మొత్తం బుక్స్ అవి రాయడం, లిమ్కా రికార్డ్ బుక్స్లో చోటు చేసుకోవడం, సర్టిఫికేట్లు రాయడం, ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం. అదే రాత మారితే జీవితం మారుతుందనే విషయంలో పిల్లలందరికీ కూడా చాలా స్వచ్ఛందంగా ఆయన నేర్పుతున్నారు. అలాగే జీవితాలు కూడా అలాగే మారుతున్నాయి. మన రాత బాగుంటే మన జీవితం కూడా బాగుంటుంది. అలాగే నేను ఈ ప్రేరణ పొంది ఈ మధ్యనే పుస్తకాలు అవి రిలీజ్ చేశారు. ఆ పుస్తకాలు మేము మా స్కూల్లో కూడా ఇచ్చి తీసుకెళ్ళి పిల్లలకి అందరికీ నేర్పి ఈయన్ని ఒకసారి మా స్కూల్కి తీసుకెళ్ళి క్లాసులు నేర్పిద్దామని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి మీకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మాది సామర్లకోట మండలం గుంచాల గ్రామం. నేను భద్రాచల పాదయాత్ర ప్రెసిడెంట్ గారిని. ఓ 350 మందిని ప్రతి ఏటా ఫిబ్రవరి నెలలో నడిపించి తీసుకెళ్తుంటాను. అలాగే ఇలా మా మనవాళ్ళకి మార్కులు తక్కువ వస్తున్నాయి ఏంటి అని అడిగితే చాలా బాగా చదువుతారని మేము అంటుంటే వాళ్ళు అన్నారు, చదువుతారమ్మా రైటింగ్ బాగోట్లేదు నేను అనేసి అన్నారు. అయితే ఎక్కడ రైటింగ్ నేర్పుతారని మేము ఆలోచించాం. తర్వాత ఈ సార్ పేరు మాకు ప్రసాద్ గారు పలానా పిఠాపురం అన్నారంటే మా మనవడిని హైదరాబాద్ని తీసుకొచ్చి ఇక్కడ రైటింగ్ నేర్పిస్తున్నాం. చాలా బాగా ఈ 15 రోజులు 20 రోజుల్లో కూడా చాలా మార్పు వచ్చింది. ఇదే మా ధన్యవాదాలు. జై శ్రీ.
పర్లేదు, ఫేస్ కనపడేలా చూసుకోండి.